40 మంది వచ్చారు, నలుగురే.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించడానికి మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ కేంద్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ జేడి శీలం గారు రేపు తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా రాజమండ్రి విచ్చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకి రాజమండ్రి దానవపేటలో గల ఎస్జీ ఫంక్షన్ హాల్, స్థానిక గుంటూరు మెస్ ఎదురుగుంటా ఉన్న ఎస్జీ ఫంక్షన్ హాల్లో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన 7 నియోజకవర్గాలు, కంటెస్టెడ్ క్యాండిడేట్స్, కోఆర్డినేటర్స్, అక్కడ మండల ప్రెసిడెంట్లు, జిల్లా కమిటీలో ఉన్న నాయకులు, ముఖ్య నాయకులు అందరితో కూడా సమావేశం నిర్వహిస్తారు. ముందుగా 3ంటికి పత్రికా సమావేశం నిర్వహించిన తర్వాత జిల్లా కార్యవర్గంతో ఆయన సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడానికి గల ముఖ్య కారణం మా పిసిసి ప్రెసిడెంట్ గారు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర పేరుతో రాష్ట్రం అంతా కూడా పర్యటన చేయడం, అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా బహుశా వచ్చే నెల మొదటి వారం తర్వాత తూర్పుగోదావరి జిల్లాలో ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో 2 చోట్ల ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి పార్టీ భావిస్తుంది. 2 నియోజకవర్గాల్లో ఉదయం 10 నుంచి 1 గంట వరకు ఒక చోట, సాయంత్రం 4 నుంచి 7 వరకు ఒక చోట నిర్వహించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా సన్నద్ధం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో రేపు మా వర్కింగ్ ప్రెసిడెంట్ జేడీ శీలం గారు విచ్చేయడం జరుగుతుంది. కావున తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా రేపు మధ్యాహ్నం 3ంటికి తప్పనిసరిగా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని పిసిసి ప్రెసిడెంట్ గారి కార్యక్రమాన్ని ఏ రకంగా మనం విజయవంతం చేయాలనే డిస్కషన్స్ లో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తూ, అదేవిధంగా రేపు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన గిడుగు రుద్రరాజు గారు కూడా వస్తానని సమాచారం ఉంది. బహుశా ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాబట్టి పెద్దలు జేడీ శీలం గారు, అదేవిధంగా సిడబ్ల్యూసి సభ్యులు గిడుగు రుద్రరాజు గారు ఇద్దరు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని పిసిసి ప్రెసిడెంట్ గారు చేపట్టిన యాత్రని విజయవంతం చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పిలుపునిస్తారు. కాబట్టి అందరూ విచ్చేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతాం.
అన్న అప్పుడు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం, మా వరకు ఎటువంటి గ్రూపులు లేవు. మేము అంతా కాంగ్రెస్ పార్టీలో ఒకే గ్రూప్ గా పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాకు బాధ్యత చెప్పిందో ఆ బాధ్యతని పూర్తి చేయడం కోసం అన్ని రకాలుగా కృషి చేస్తాం. ఎవరైనా గ్రూపులని అనుకుంటే అది వాళ్ళు వ్యక్తిగతంగా వదిలేస్తాం. నేను నిన్న కూడా మా నగర కాంగ్రెస్ అధ్యక్షులకి ఈ కార్యక్రమం గురించి తెలియపరచడానికి చేశాను. ఆయన నాకు అందుబాటులోకి రాలేదు. బహుశా ఒక 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమంలో పాల్గొంటారేమో చూడాలి.
మీరు చేసిన నియామకాలు చెల్లవని చెప్పి బాలేపల్లి మురళి గారు చెప్తారు.
సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు
అంటే కాంగ్రెస్ పార్టీలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి సంబంధించి కార్యవర్గం నియమించుకునే హక్కు ఉంటుందండి. అది నాకన్నా మీరందరూ సీనియర్లు, ఇందులో చాలా మంది చాలా ఏళ్ళగా చాలా మంది కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుని చూశారు. వారందరూ కూడా ఒక నూతన అధ్యక్షుడు వచ్చినప్పుడు తన కార్యవర్గాన్ని నియమించుకునే హక్కు వారికి ఉంటుంది. అలాగే పిసిసి ప్రెసిడెంట్ గారి దగ్గర ఆమోదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మొన్న మేము నియమించింది ఏంటంటే ప్రధాన కార్యదర్శి ఆర్గనైజేషన్ అడ్మిన్ అనే వ్యక్తి కార్యక్రమం ఏంటంటే జిల్లాలో అన్ని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ శ్రేణులందరినీ కూడా సమన్వయం చేస్తూ వారందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారికి ఏ రకమైన అనుమానాలు ఉన్నా నివృత్తి చేస్తూ అధ్యక్షుడితో పాటు ఆయన కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అది ఇంపార్టెంట్ పోస్ట్ కాబట్టి నాకు పట్నాల శ్రీనివాస్ గారు అందుబాటులో ఉంటారు, మంచి మిత్రుడు, ఆయన అయితే కన్వీనియంట్ ఉంటుందన్న ఉద్దేశంతో ఆయన్ని ఇమ్మీడియట్ గా పెట్టుకోవడం జరిగింది. రేపు పిసిసి ప్రెసిడెంట్ గారికి ఇచ్చే జిల్లా కమిటీలో కూడా ప్రధాన కార్యదర్శి ఆర్గనైజేషన్ అడ్మిన్ గా పట్నాల శ్రీనివాస్ గారు ఉంటారు. మరొక విషయం ఏంటంటే ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర సంబంధించి రాజమండ్రి నియోజకవర్గం నుంచి పరిరక్షణ యాత్ర కోఆర్డినేటర్ గా కొవ్వూరు శ్రీనివాస్ గారు ఉంటారు. అంటే వాళ్ళు కొంత కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. ఆ మొన్న నేను క్లియర్ గా చెప్పాను, నేను నియోజకవర్గ కోఆర్డినేటర్ అని అనలేదు, ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర దానికి సంబంధించి కోఆర్డినేటర్ గా కొవ్వూరు శ్రీనివాస్ గారు రాజమండ్రి నియోజకవర్గం నుంచి ఉంటారు. ఆయన పనిచేస్తారు. ఆ కార్యక్రమాన్ని రాజమండ్రి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆ కార్యక్రమం విజయవంతం అయ్యే వరకు కూడా ఆయన కృషి చేస్తారు.
సార్, మీరు ప్రోటోకాల్ పాటించట్లేదు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షుని పక్కన పెట్టేశారని చెప్పి ఆయన ఆరోపిస్తున్నారు. ఎంతవరకు వాస్తవం? ఇప్పుడు కూడా ఫోన్లో చెప్పాను, ఆయన అందుబాటులో లేదంటున్నారు. ఎలా చూడాలి?
అన్న నేను బాలేపల్లి మురళీధర్ గారు నాకు చాలా ఏళ్ళ నుంచి పరిచయం. ఆయన కొంత ఏదైనా తప్పు జరిగితే ఒప్పుకోవడం అనే భావన నాకు ఉండేది. నేను జిల్లా అధ్యక్షుడు అయ్యాక వ్యక్తిగతంగా ఒక 5-6 సార్లు ఆయనకి ఫోన్ చేశాను. చేశానా లేదా? నేను ఏ కార్యక్రమం చేసినా, పత్రికా సమావేశం నిర్వహించినా, ఏదైనా కార్యక్రమం చేసినా, ఎవరైనా పెద్దలు జిల్లాకు వస్తున్నా నేను అందరికీ ఫోన్ చేస్తున్నాను. అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షులుగా ఆయనకు ఫోన్ చేస్తున్నాను. నేను చేశానా లేదా? చేసినప్పుడు ఆయన స్పందించకపోతే అది ఆయన తప్ప నా తప్ప. నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మేము గౌరవం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరిని నియమించుకోవాలనేది ఆయన చెప్పడం కన్నా ఇవాళ నగరంలో ఒక పత్రికా సమావేశం సొంతంగా నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎందుకు జరగట్లేదు? ఆయన 4 సార్లు కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడిగా ఆయనకు అవకాశం కల్పిస్తే వ్యక్తిగతంగా ఒక పత్రికా సమావేశం ఆయన ఎందుకు నిర్వహించుకోలేకపోతున్నాడు? ఆయనకి నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంది. ఒక 10 మందితోనో 40 మందితోనో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఎవరి ఆఫీస్లోనో ఎవరి మీద ఆధారపడకుండా ఎందుకు పత్రికా సమావేశం కూడా ఆయన నిర్వహించుకోలేకపోతున్నాడు? నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయింది నిన్న మొన్న కదా, అంతకు ముందు కూడా ఆయన ఎందుకు నిర్వహించుకోలేకపోతున్నాడు? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం పత్రికా ముఖంగా వచ్చి నా మీద వాళ్ళు, వాళ్ళ మీద నేను విమర్శించుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి లాభం ఉండదు. నేను ఇది వాళ్ళ మీద స్పందించడం కూడా బహుశా నువ్వు అడిగావని మాట్లాడుతున్నాను కానీ నేను స్పందించాలని కూడా అనుకుంటలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాకు అప్పచెప్పిన బాధ్యత కాంగ్రెస్ పార్టీని పటిష్టం ఎలా చేయాలి, బలోపేతం ఎలా చేయాలి, కొత్త వారిని ఎలా తీసుకురావాలి, ఉన్న వాళ్ళని అందరినీ ఎలా కలుపుకుని వెళ్ళిపోవాలి. కాంగ్రెస్ పార్టీలో కోఆర్డినేటర్ అయినా కంటెస్టెడ్ క్యాండిడేట్ అయినా ఎవరికైనా నేను గౌరవంగా ఫోన్ చేసి తెలియపరుస్తున్నాను. ఆయన మొన్న మాట్లాడుతూ నియోజకవర్గ కోఆర్డినేటర్లు ఎవరు చెప్పారండి మీకు? నేను గోపాలపురం వెళ్తే గోపాలపురం నియోజకవర్గ కోఆర్డినేటర్తో మాట్లాడాను. ఆయన షర్మిలారెడ్డి గారి ప్రోగ్రాంలో ఉన్నానండి, నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పాడు నాకు. ఆయన సహకరించాడు. నేను కొవ్వూరు వెళ్ళలేదు, కొవ్వూరు మా ఫసీ గారు ఎక్కడ ఉన్నారు, కొవ్వూరు నియోజకవర్గంలో కొవ్వూరు కాంగ్రెస్ పార్టీ రివ్యూ జరగలేదు. కొవ్వూరు వెళ్ళారు, కొవ్వూరు కోఆర్డినేటర్ గారికి చెప్పలేదు అన్నారు. ప్రతి ఒక్కరికి గౌరవిస్తాం, ఉన్న కొద్ది మందితోనే కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన చేస్తాం. మరొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజమండ్రి పార్లమెంట్ కోఆర్డినేటర్గా విశ్వేశ్వరరెడ్డి గారు నియమించారని చెప్పి ఆయన అంటున్నారు. విశ్వేశ్వరరెడ్డి గారి నియామకాన్ని రద్దు చేసింది బోడా వెంకట్ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ కాదు కదా, నియమించింది పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు. వారే ఏదో కారణం చేత ఆ నియామకాన్ని రద్దు చేశారు. ఇక దానికి సంబంధించిన ఆర్డర్ కాపీ ఇదిగో మీ అందరికి కూడా అందజేయడం జరుగుతుంది.
ఇప్పుడు విశ్వేశ్వర గారు జిల్లా కోఆర్డినేటర్ కాదు.
కాదని పిసిసి అధ్యక్షురాలు చెప్పారు, నేను కాదు. నేను ఎక్కడ మీ మధ్యలో 2-3 ప్రెస్ మీట్లు ఎప్పుడు నేను ఎక్కడ మాట్లాడలేదు. మొన్న మా మురళీ గారు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు మీకు సమాధానంగా చెప్తున్నాను. కానీ
వెంకట గారు ఆయన అంటున్నారు, నాకు అన్ని లెటర్లు ఇచ్చేసారు, నా దగ్గర ఉన్నాయి లెటర్లు.
అలా కాదండి, నేను అలా కాదు, మేమే
ఇచ్చేసి మళ్ళీ ఆవిడ వెళ్ళారని చెప్పి
ఎవరైతే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అలా.
అలా కాదు. ఇప్పుడు నేను తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నాకు నియామకం పత్రం ఇస్తారు. ఒక 2 రోజుల్లో అతన్ని ఎవరినో నియమించారు అనుకుందాం. నాకు ఇచ్చిన నియామకం పత్రం నా దగ్గర ఉంటది కదా, అది తీసేసుకోరు కదా వెనక్కి. కొత్త వాళ్ళు ఎవరు వస్తారో వాళ్ళకి గౌరవం ఇచ్చి నేను ఆ రోజు నుంచి మాజీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తాను. ఇది కాంగ్రెస్ లో ప్రక్రియ. నేను చాలా ఏళ్ళుగా చాలా మంది అధ్యక్షులతో పనిచేశాను. ఎవరు కూడా తొలగించాక లేదు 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 రేపు నన్ను మార్చి ఆ మ్యాచ్ నాది ఇచ్చేస్తారనో, లేదు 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 అది చెల్లదు ఇదే చెల్లుతుందనో అన్న వాళ్ళు నేను ఇప్పటివరకు నేను చాలా మంది తూర్పుగోదావరి అధ్యక్షులతో పనిచేశాను. ఎందుకంటే ఎన్ఎస్యూలో పనిచేశాను అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ లో పనిచేశాను కాబట్టి వాళ్ళతో డయాసులు షేర్ చేసుకున్నాను కాబట్టి ఆ ప్రక్రియ ఎక్కడా లేదు. ఇది ఈ మధ్య నేను కొత్తగా చూస్తున్నాను. తూచి అది పనిచేయదనే మాట నేను కొత్తగా చూస్తున్నాను. ఇది మా పిసిసి అధ్యక్షురాలు గారు ఇచ్చిన క్యాన్సిలేషన్కి సంబంధించిన ఆర్డర్. దీన్ని గౌరవిస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నా మాకు అల్టిమేట్ పిసిసి ప్రెసిడెంట్ గారు, ఏఐసిసి వాళ్ళు నియమిస్తే బాధ్యతగా పనిచేస్తాం. లేదు మీ సేవలు చాలు కొత్త వారికి అవకాశం ఇస్తాం అంటే అది గౌరవిస్తాం, గౌరవించి వాళ్ళతో ప్రయాణిస్తాం.
అంటే ఇప్పుడు ఏఐసిసికి పిసిసికి పట్టలేదా? ఎందుకంటే ఏఐసిసి ఒక ఆర్డర్ ఇస్తే పిసిసి ఒక ఆర్డర్ ఇస్తుంది, మళ్ళీ పిసిసి తన ఆర్డర్ వెనక్కి తీసుకుని మీరే అంటున్నారు. ఏంటి గందరగోళం?
కాదండి, అన్ని చోట్ల కూడా మార్చారు.
కాదు కాదు కాదు, ఏఐసిసికి పిసిసికి పూర్తిగా సత్సంబంధాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు పూర్తిగా నమ్మకంతో వైఎస్ షర్మిలారెడ్డి గారిని రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. మొన్న ఎలక్షన్ లో పిసిసి ప్రెసిడెంట్ గారు ఏ అయితే అభ్యర్థులకి టికెట్లు ఇవ్వడం జరిగిందో వాళ్ళందరినీ కూడా ఏఐసిసి ఆమోదించడం జరిగింది. ఈ కోఆర్డినేటర్లకు సంబంధించింది ఏంటంటే నియోజకవర్గ అధ్యక్షుల్ని భారతదేశం అంతా కూడా డిసిసి అధ్యక్షుల్ని, సారీ క్షమించాలి, డిసిసి అధ్యక్షుల్ని అందరినీ కూడా భారతదేశం అంతా కూడా నియమించే ప్రక్రియలో భాగంగా చేస్తున్న కార్యక్రమం ఈ కోఆర్డినేటర్లు అనే ప్రక్రియ కాంగ్రెస్ పార్టీలో కొత్తగా ఆంధ్రప్రదేశ్లో రావడం జరిగింది. దీన్ని పూర్తిగా ఈ పర్యటనలు ఈ యాత్రలు అన్ని ముగిసిన తర్వాత చర్చించిన తర్వాత దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. నాకు ఏఐసిసి నుంచి ఏ డైరెక్షన్ లేదు, అందుకనే ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందని అనుకుంటున్నాను.
అంటే కాంగ్రెస్ ఏం జరుగుతుంది? ఒక నిర్ణయాన్ని మళ్ళీ 2 రోజులు మార్చేస్తారు.
ఆయన ఏమంటారు? శనివారం గారు నియమించారు, ఏసీ రద్దు చేసింది.
అన్న షర్మిలారెడ్డి గారు, నేను అదే మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, అందులో డీవియేషన్ ఏం లేదు. పిసిసి అధ్యక్షురాలు గారి అండర్లో మేము అందరం పనిచేస్తాం, అందులో డీవియేషన్ ఏం లేదు. నన్ను జిల్లా అధ్యక్షుని చేసినా లేదా మొన్న రాజమండ్రి అసెంబ్లీ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక మంది రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గానో నియోజకవర్గ కోఆర్డినేటర్లు గానో ఉన్నారంటే వారందరూ పిసిసి అధ్యక్షురాలు గారి ఆదేశానుసారమే పనిచేస్తున్నాం. అదే అంటున్నా, పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నాక మనకి ఒక రోజు పదవి ఇచ్చిన రోజు పార్టీ మంచిది, ఆ పదవిని తొలగిస్తే పార్టీకి తెలియకుండా జరిగిందంటాం తప్పు. ఇది పిసిసి ఆఫీస్ నుంచి వచ్చిన ఆర్డర్. వాళ్ళు డేట్తో సహా మెన్షన్ చేశారు, ఇది క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పారు. ఇది పిసిసి నుంచి వచ్చింది, ఏఐసిసి నుంచి వచ్చింది కాదు. మీరు ఇది మీ ఆర్డర్ కాపీ మీ అందరికీ అందజేస్తాం. ఏఐసిసి నుంచి వచ్చింది కాదు, ఇది పిసిసి అధ్యక్షురాలు గారు ఇచ్చిన ఆర్డరే ఇది.
సార్, పిసిసి అధ్యక్షురాలను కూడా త్వరలో మారుస్తారని ఒక ప్రచారం ఉంది. ఆవిడ వేసిన 10 మంది జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మార్చారంటే దీనికి సంకేతాలు ఆవిడ కూడా మార్చే ఉద్దేశం ఏఐసిసి ఉంది. ఎంతవరకు వాస్తవం?
అలా కాదన్న, సంఘటన్ సుజాన్ అభియాన్ అనే కార్యక్రమంలో యువతకు అవకాశం కల్పించాలని, అలాగే కొంతమంది జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గంలో వెళ్ళడానికి ఇష్టపడటం, కొంతమంది వారు జిల్లాలో ఉన్న రకరకాల అభిప్రాయ భేదాల వల్ల, లేదా జిల్లాలో ఉన్న స్థానిక నాయకత్వం ఆ డిసిసి ప్రెసిడెంట్ పేర్లు ప్రపోజ్ చేయడం, ఇలాంటి కారణాల వల్ల ఏమైనా ఒకటి రెండు చోట పేర్లు మారినా కూడా పిసిసి ప్రెసిడెంట్ గారు ఆంధ్రప్రదేశ్కి షర్మిలారెడ్డి గారే కొనసాగుతారు. షర్మిలారెడ్డి గారి నేతృత్వంలోనే తూర్పు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
అంటే ఆవిడ వేసిన 10 మందిని సుమారుగా మార్చారంటే సంకేతం అదే అన్నది ప్రచారం జరుగుతుంది.
ఇక్కడ కాదన్నా, భారతదేశంలో జరిగితే మీరు అపోహలో ఉండొచ్చు, గౌడ్ గారు ఆ ముందు చేర్పులు జరిగి ఉండొచ్చు. ఏంటంటే సంఘటన సుజాన్ అభియాన్ అనేది స్థానిక నాయకత్వం కార్యక్రమం తప్ప పిసిసి ప్రెసిడెంట్స్ కి ఏఐసిసికి సత్సంబంధాలు లేవనే మాత్రం కాదు. పూర్తిగా పిసిసి ప్రెసిడెంట్ ఏఐసిసి సత్సంబంధాలతో పనిచేస్తున్నారు. బహుశా వచ్చే నెలలోనో ఆ పై నెలలోనో ఏఐసిసి నుంచి పెద్ద స్థాయి నాయకత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించాలనే ప్రక్రియ ముందుకు నడుస్తుంది. కాబట్టి నాకు తెలిసి అలాంటివి ఏమీ లేవు. పూర్తిగా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
అధికారంలో చాలా కాలం నుంచి లేకపోయినా గ్రూపులు మాత్రం కాంగ్రెస్ సంస్కృతిగా కొనసాగుతున్నాయి అనుకుంటే
అదే చెప్తున్నాం కదన్నా, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా నాకు ఎటువంటి గ్రూపులు లేవు. మా గ్రూప్ అల్లా కాంగ్రెస్ పార్టీ గ్రూప్, మా గ్రూప్ అల్లా రాహుల్ గాంధీ గ్రూపు, మా గ్రూప్ అల్లా షర్మిలారెడ్డి గారి గ్రూప్. మేము కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎవరు వచ్చినా మేము పనిచేస్తాం. మేము ఎటువంటి భేషజాలకి పోము, అందరికీ తెలియపరుస్తాం, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఎవరు పాల్గొన్నా వాళ్ళ గౌరవానికి భంగం కలగకుండా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. దానికి పూర్తిగా మేము పనిచేస్తాం.
జేడీ శీలం గారు వచ్చేది రెండు గ్రూపులు కలపడానికి లేకపోతే శర్మ గారి పర్యటన కేవలం ఉంటుంది.
అసలు గ్రూపులే లేవని నేను అంటుంటే రెండు గ్రూపులు అంటున్నాను.
మాకు రోజు రెస్పెక్ట్ అటు ఇటు ఉంటాయి కదా.
నేను జిల్లా ప్రెసిడెంట్ అయ్యాక విమర్శించడానికి ఎప్పుడూ నేను ప్రెస్ మీట్ పెట్టలేదు.
అవి ఎప్పుడు ఉంటాయి.
ఏదో సందర్భానుసారమే ప్రెస్ మీట్ పెట్టాను. ఇవాళ కూడా జేడీ శీలం గారు రేపు వస్తున్నారు కాబట్టి పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. రేపు అందరికీ తెలియపరుస్తాం, జిల్లాలో ఉన్న అందరినీ కూడా రమ్మంటాం, ఆయన సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ రకంగా షర్మిలారెడ్డి గారి కార్యక్రమం విజయవంతం చేయాలి.
సార్, ఇప్పుడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఉన్నట్టు తీసేసినట్టు.
నియోజకవర్గ కోఆర్డినేటర్లు ప్రస్తుతానికి కొనసాగుతారు. ఖచ్చితంగా నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే గోదావరి జిల్లాలో అనుకోవద్దు, రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్చే ప్రక్రియ అయితే ప్రారంభమైంది. సో ఆ ప్రక్రియలో భాగంగా ఎక్కడైనా మార్పులు చేర్పులు ఉండొచ్చు, కానీ ఒక తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం కాదు.
ఓకే.
ఊరు శ్రీనివాస్
ఏమున్నాయి మైక్?
ఒకటి ఒకటి టచ్ అన్నట్టు
నెక్స్ట్ పట్నాలా?
వస్తానన్నా.
ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం రేపు పనికి భద్రత పరిరక్షణ యాత్ర గారి ప్రోగ్రాం వచ్చి రేపు మార్చిలో జరగబోతా ఉంది. దాని నిమిత్తం నియోజకవర్గాలు, జిల్లా నియోజకవర్గాలన్నింటినీ కూడా సమాయత్తం చేయడం కోసం రేపు జేడీ శీలం గారు రాజమండ్రి విచ్చేస్తా ఉన్నారు. అధ్యక్షులు బోడా వెంకట గారి ఆధ్వర్యంలో రేపు మన గుంటూరు మెస్ వై జంక్షన్ దగ్గర ఆ ప్రోగ్రాం జరగబోతా ఉంది. ఇందులో భాగంగా నేను అర్బన్, రాజమండ్రి అర్బన్ దానికి ఆ పరిరక్షణ యాత్రకి అధ్యక్షునిగా వ్యవహరిస్తూ, కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అధ్యక్షులు మొన్న నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు.
కోఆర్డినేటర్.
ఆ బాధ్యతనే నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రేపు జేడీ శీలం గారి యొక్క సమావేశానికి మిమ్మల్ని కూడా అందరిని ఆహ్వానిస్తా ఉన్నాం. యావత్ జిల్లా నాయకుల్ని, అర్బన్ నాయకుల్ని, కార్యకర్తలను అందరిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. సరే, ఆయన మొన్న బాలేపల్లి మురళి గారు ఏదో మాట్లాడుతూ ఆయన కొద్దిగా ఏదో ఎందులోనో ఉన్నారు, ఏదో లాబీలని, ఆయన పాపం ఆ వయసుకు తగ్గట్టుగా ఆయన కొద్దిగా ఇదిగా ఉన్నట్టున్నారు, ఏదో లాబీలు అంటారు. ఆయనకు వస్తేనేమో మామూలుదట, వస్తే లాబీలట. తెలిసి తెలియని మాటలు ఆయన వయసు కరెక్ట్గా ఉన్నాను. అలానే ఎత్తలేదని నేను ఫోన్ చేశాను. ఇదే చేశారు అంటున్నాడు తప్ప నేను ఎత్తలేదు, దాన్ని మరోటే మరోటే అని చెప్పలేకపోతా ఉన్నారు. బహుశా ఆయనకు వయసు రీత్యా కొంత ఇదిగా ఉన్నారని భావిస్తా ఉన్నాం. ఆయనే ఆ గ్రూపుల కోసం లేని అధ్యక్షులు ఉన్నారని ఊహించడం కోసం ఒకరోజు ప్రెస్ మీట్లో ఉన్నాము, మాజీ అధ్యక్షులు అంటారు, రెండో రోజు ఏమో అధ్యక్షులు అంటారు. ఆయన ప్రెస్ మీట్ ఆయన ఆఫీస్లోనే పెట్టుకోలేని పరిస్థితిలో పాపం ఆయన ఉన్నారు. ఆయన ఎట్టి పరిస్థితిలో జిల్లా ప్రెసిడెంట్ గారితో అందరితో కలిసి మీరు ప్రయాణం చేస్తే మీ ఆఫీస్లో కాదు, మీరు ఎక్కడైనా పెట్టుకునే దీన్ని మన కాంగ్రెస్ శ్రేణులందరూ కల్పిస్తారు. నీ జనాలు ఏదో నా అనుకున్నారు, నా జనాలు ఏదో నీ అనుకున్నారు కాదు, వాళ్ళంతా కాంగ్రెస్ జనాలు ఎవరు వెనక ఉండరు. వాళ్ళనే మనం ముందు పెట్టుకొని ఈ పట్టణంలో కానీ జిల్లాలో కానీ మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి తప్ప వాళ్ళు నీ మనుషులు నా మనుషులు కాదు, వాళ్ళు కాంగ్రెస్ మనుషులు, అందరూ కూడా కాంగ్రెస్ మనుషులు, వేరే వాళ్ళు కాదు కదా. కాంగ్రెస్ మనుషులు నీ వెనకంటే నా వెనకన్నా మనందరినీ ముందుకు నడిపిస్తా ఉన్నారు వాళ్ళు. దయచేసి మీరు అవన్నీ కూడా అర్థం చేసుకొని వాళ్ళను కూడా మీరు కించపరిచే మాటలు కావద్దు. దయచేసి మీరు అధ్యక్షునితో కలిసి ఈ సిటీలో కానీ జిల్లాలో కానీ పార్టీని బలోపేతం చేయడం కోసం మీరు కలిసి రావాలని కోరుకుంటా ఉన్నాం.
త్వరలో కార్పొరేషన్ ఎలక్షన్ కూడా జరుగుతుంది అంటున్నారు.
ఏమండి?
త్వరలో రాజమండ్రి కార్పొరేషన్ ఎలక్షన్ కూడా జరుగుతుంది అంటారు.
అవును.
ఇప్పుడు ఇంకా మీరు మీలో మీరు సర్దుబాటు లేనప్పుడు ఎలక్షన్ ఎలా ఫేస్ చేస్తారు?
దయచేసి ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే జిల్లా అధ్యక్షులు ఇవాళ ఉమ్మడి జిల్లాలోనే ఈ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటంలో కానీ అంతకుముందు చేసిన పదవులు కానీ ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్ళగల శక్తి ఉంది. ఆ శక్తితోనే రేపు కార్పొరేషన్ ఎన్నికలను కానీ వాటిని కానీ జిల్లాలో ఉన్న నాయకులందరినీ అలానే అర్బన్లో ఉన్నటువంటి అధ్యక్షులను కలుపుకొని ముందుకు తీసుకెళ్ళి.
సో అందరికీ నమస్కారం. నా పేరు ఫసీలా బేగ్ మొహమ్మద్, కోవూరు నియోజకవర్గ కోఆర్డినేటర్. ముందుగా బోడా వెంకట్ గారు జిల్లా అధ్యక్షుడి కింద ఏఐసిసి అబ్జర్వర్ల సమక్షంలో ఆయన్ని జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తాం. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇది త్రూ పబ్లిక్ వచ్చిన డిసిషన్ అన్నమాట. గతంలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇలాగా ఎప్పుడు చేయలేదు. ఢిల్లీలో కూర్చొని ఫసియా, రఫియా లేదా రావా, రెడ్డియా అని పేర్లు రాసి పంపించేసేవారు. సో ఇప్పుడు ఏదైతే 7 నియోజకవర్గాలు కూడా ఈ ఏఐసిసి అబ్జర్వర్లు కానీ లేకపోతే వాళ్ళు మన ఏపీసీసీ అబ్జర్వర్లు కానీ కూడా ఉండి ప్రతి నియోజకవర్గంలో తిరిగి జిల్లా స్థాయిలో, మళ్ళా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో తిరిగి మళ్ళా 1-to-1 interview చేసుకొని ప్రతి ఒక్కరి దగ్గర ఎవరైతే అభిప్రాయం చెప్తారో ఆ అభిప్రాయం, ఆ పేరునే 90% ఎవరి పేరు అయితే వాళ్ళు చెప్పారో ఆ పేరే ఆ ఏఐసిసి రిలీజ్ చేసేది. సో దాన్ని మేము స్వాగతిస్తాం. జిల్లా ప్రెసిడెంట్ ఎవరన్నా ఉండొచ్చు, మేము జిల్లా ప్రెసిడెంట్ కోసం కాదు, పార్టీ కోసం, సింబల్ కోసం పనిచేసే వాళ్ళ వ్యక్తులే. ఇక్కడ ఎవరికి వచ్చినా అందరు జిల్లా ప్రెసిడెంట్లే వీళ్ళు, ఇప్పుడు ఏమి ఇబ్బంది ఏం లేదు మేము. సో ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం, నేను డైరెక్ట్గా మొన్న తిరుపతి వెళ్ళి షర్మిల గారితో పాదయాత్ర కన్నా ఎక్కువ మనం రచ్చబండ కార్యక్రమం అనొచ్చు. రచ్చబండలో ఫాలోఅప్ అయ్యాం. తిరుపతి, శ్రీకాళహస్తిలో స్పందన చాలా బాగుంది.
దీనికి ఎక్కువగా మనకి గతంలో టీడీపీ ప్రభుత్వంలో కానీ మన పంచాయతీల్లో మీటింగ్స్ పెట్టుకునేవారు, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకుంటాను. ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వాళ్ళ కుమ్ములాటలో ఉండి ప్రజా సమస్యల మీద అసలు ఎవరు పట్టించుకుంటలేదు. ప్రజా సమస్యలు అంటే ఏంటి? ఇల్లులు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇవే ఎక్కువగా ఉండే సమస్యలు. సో ఈ సమస్యలు కూడా ఉపాధి హామీ మనం పెట్టింది ఉపాధి హామీ పథకం మీద మహాత్మా గాంధీ గారి పేరు తొలగించి రామ్జీ అని పేరు పెడుతున్నారు. మనం ఆ ప్రోగ్రాం పెడితే అంతకన్నా ఎక్కువ స్పందన ఈ లోకల్గా ఉన్న సమస్యల మీద 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికి పెన్షన్లు రావట్లేదని, రేషన్ రావట్లేదని, ఇల్లు కేటాయించలేదని ఈ సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి. సో అన్నిటికీ షర్మిల గారు బాగా స్పందిస్తున్నారు. సో వ్యక్తిగతంగా అక్కడ ఉన్న రచ్చబండలో ఎవరెవరైతే వచ్చి అర్జీలు తెస్తున్నారో అది జిల్లా అధ్యక్షుడికే అర్జీలు ఇవ్వమంటున్నారు వైఎస్ షర్మిలారెడ్డి గారు. ఆ జిల్లా అధ్యక్షుడు త్వరలో ఒక టైం కూడా ఇస్తుంది ఆవిడ. ఇన్ని రోజుల్లో దీన్ని మీరు ఫాలోఅప్ చేసి నాకు వెంటనే దానికి రిపోర్ట్ పంపించి వాళ్ళకి వస్తాయా రావా, ఎందుకు రావు అనేది కూడా ఆవిడ తెప్పించుకుంటుంది. సో ఈ యాత్ర కామన్ మ్యాన్ యాత్ర అందరికీ ఉపయోగపడుతుంది. దీన్ని మీ పత్రికా విలేకరులు కూడా డెఫినెట్గా వచ్చి విజయవంతం చేయాలి. మా వంతు మేము చేస్తాం. మీరు కూడా ప్రచారంలో పెడితే ఉపాధి హామీ అనేది నా ఊరికన్నా ఎక్కువ ఏ ఊరు దీని మీద అడ్వాంటేజ్ తీసుకోలేదు. సో నేనే ఫస్ట్ మా ఊర్లో కనీసం 1000 మంది ఉంటారు ఈ కూలీలు. వాళ్ళకి ఈరోజు డబ్బులు పండి పండట్టుగా ఉంటున్నాయి. ఇప్పుడు దాంట్లో 60-40% స్టేట్ గవర్నమెంట్ పెట్టాలి అంటే అది జరగని పని. ఇప్పటికే లోటు బడ్జెట్లో ఉంది, స్టేట్ గవర్నమెంట్ పెట్టడం జరగని పని. ఇది కేవలం ఈ MGNREGS పథకాన్ని మహాత్మా గాంధీ గారి పేరు తొలగిస్తున్నానికే కాదు, కేవలం ఈ పథకాన్ని టోటల్ గా క్లోజ్ చేస్తానికి బీజేపీ వాళ్ళు అంతిమ లక్ష్యం అని నేను పత్రికా విలేకరులు చెప్తాను.
ఇప్పుడు ఈ తరహాలోనే ఇప్పుడు ఈ పదవీ మార్పుల్లో రేపు పిసిసి కానీ ఇతర ఏఐసిసి పదవులు కూడా అభిప్రాయ సేకరణ ప్రాతిపదిక మీదే మార్చే అవకాశం ఉంది.
ఏ పదవులండి?
ఏ పదవులైనా ఇప్పుడు పిసిసి అధ్యక్షులు నామినేట్ చేస్తారు కదా, ఆ సంస్కృతి నడుస్తుంది కదా కింద వరకు.
అవును,
కింది స్థాయిలో మార్చారు, పైన కూడా అలాంటి సిస్టమే పెడతారా?
సిస్టమ్ ఇంకా అది సిస్టమ్ ఆల్రెడీ ఉంది. అది ఎలాగుంది అంటే ఓటింగ్ పద్ధతిలో ఉంది. ఓటింగ్ పద్ధతిలో మనం మెంబర్షిప్ చేస్తాం కదండి. మెంబర్షిప్ జిల్లా స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, పిసిసి స్థాయి. ఇప్పుడు మేము పిసిసి మెంబర్ని అంటే నాకు ఇన్ని ఓట్లు పడితేనే నేను పిసిసి మెంబర్ అవుతాను. ఊరికనే పిసిసి మెంబర్ అవ్వలేం మనం. మనం ఇంతమంది చేర్చాలి, ఇంత సభ్యులు చేర్చితేనే మనం పిసిసి మెంబర్ అవుతాం. ఈ పిసిసి మెంబర్లు అందరూ కలిసి పిసిసి ప్రెసిడెంట్ ఎన్నుకుంటారు. అలా ఉంది సార్.
ఆ సిస్టమ్ లేదు కదా.
అంటే మధ్యలో ఒక్కొక్కసారి అలాగ అవుద్ది, కానీ ఈ ఓటింగ్ సభ్యత్వాలు అనేది ప్రక్రియ 3 yearsకి ఒకసారి ఉంటుంది.
ఇది అందరూ కలిపి షర్మిల ఎన్నుకుందంటే ఏం కాదు కదా,
అంటే మనకు అవసరం కదా,
పార్టీ నిర్ణయించింది.
ఒక అవసరం అలాంటి ఫేస్ మనం ఫేస్ రాజశేఖర రెడ్డి కూతురు చరిష్మా ఉంటది, పార్టీ పైకి ఉంటుందని వాళ్ళు భావించి మనతో సంప్రదించారు, అందరితో సంప్రదించారు. అందరు ఎవరు నో అనలా. సో అందరు ఏఐసిసిలో చేతులు ఎత్తారు, అప్పుడే ఆవిడకి నియామక పత్రం ఇచ్చారు.
ఒక్కొక్క నిమిషం అయితే
ఇంకోటి ఉందా?
అంటే మీరు పక్కన
మైక్
ఇది ఆట ఆడుకుంటది,
ఆట మామూలుగా
ఆట ఆడుకుంటది.
ఇప్పుడు ప్లేట్లు ఇక్కడ ఉన్నాయి.
కక్షలో ఉన్నాడు ఆయన.
ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే రేపు జీడీ శీలం గారు కేంద్ర మంత్రి గారు వస్తున్నారు. మా బోడా వెంకట్ గారు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా బాగా జరగాలని, పెద్ద ఎత్తున రేపు షర్మిలారెడ్డి గారు వచ్చే యాత్రకి కూడా బలం చేకూరాలని, మేమంతా కలిసికట్టుగా చేయాలని మేము కూర్చున్నాం. కానీ అయినా కొంతమంది మా మీద అవాకులు చవాకులు చెప్తున్నారు. రకరకాలుగా పార్టీలకు కూడా చాలా మంది వెళ్ళొద్దు అన్నారు. కానీ మేము ఎవరిని అలా అంటలేదు, మాకు అందరూ ఒకటే. కానీ మేమేమి ఎవరిని కాంగ్రెస్ పార్టీ కోసం చేస్తున్నాం తప్ప కాంగ్రెస్ పార్టీ కాకుండా వేరే వాళ్ళ కోసమే దీనికోసం ఎన్నాళ్ళు చేయలేదు. ఎవరు ప్రశ్న ఉన్నా వాళ్ళ కోసం మేము వెళ్ళి ఆహ్వానించాం, వాళ్ళందరి వెనకాల తిరిగాం. కానీ ఈ రోజు ఎవరినో కొత్త ఆయన వేసినట్టుగా చెప్తున్నారు. ఆయన కొత్త ఆయన ఏం కాదు, ఎప్పటి నుంచి ఎన్ఎస్యు నుంచి ఆయన ప్రెసిడెంట్ చేశాడు, స్టేట్ చేశాడు, అన్ని చేశాడు, కంటెస్ట్ చేశారు ఎమ్మెల్యేగా ఆయన. అలాంటి ఆయన్ని ఆయన ఎవరో ఇచ్చారు, ఆయన కొత్తగా వచ్చారు అనే మాటలు మనం మాట్లాడడం పద్ధతి కాదు. ఎందుకంటే రేపు పొద్దున ఆయన రావచ్చు. ఇప్పుడు మాకు నగర ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీ ఇస్తానండి, నేను ఎవరు తెలియదు అన్నాడు ఆయన. ఆయన ఎవరికో ఇచ్చారు కదా అని అంటే మరి అప్పుడు ఎలా పెట్టుకున్నారు అనుకోండి, ఆయన దాంట్లో పెట్టుకున్నారు ఎలా చేశారు? అలా మాట్లాడకూడదు, వ్యక్తిత్వాలు దెబ్బతింటాయి. ఎందుకంటే ఎవరిని కూడా పరోక్షంగా మనం వ్యక్తిత్వంగా మాట్లాడకూడదు. మేము ఎవరిని మాట్లాడతల్లా, రెడ్డి గారినైనా బాలిపల్లి మురళి గారైనా ఎవరినైనా అందరూ మాకు సమానమే. కానీ వాళ్ళ అర్థం మేము చేసాం, మేము వాళ్ళని అభిమానించాం. కానీ వాళ్ళు కొత్తగా వచ్చిన ఆయన వెనకాల ఉన్నాం కదా అని మమ్మల్ని విమర్శించడం మంచిది పద్ధతి కాదు. కాబట్టి అందరూ కూడా చూస్తున్నారు, మీడియాలో కూడా చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు. ఇదంతా మాకు అవసరం లేదు. కానీ ఒకటి, మేము ప్రజలందరినీ బలోపేతం చేస్తాం. కాంగ్రెస్ పార్టీని మంచి పార్టీ నెగ్గాలని, మేము పార్టీ గురించి బలంగా మేము ముందుకు వెళ్ళాలని, బలోపేతం చేయాలని మేము చూస్తున్నాం. అలాగే షర్మిల రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారు వీళ్ళ నాయకత్వంలో ఇంకా ముందంజ వేస్తూ మేము చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు దాకా వాళ్ళు బలోపేతం చేశారేమో తెలియదు, కానీ మేమేం బలోపేతం చేస్తాం మీడియా వాళ్ళే చూస్తారు. అప్పుడు దాకా వెయిట్ అండ్ సీ.
ఇది మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు మార్చారు, అది వాస్తవం. ఆవిడ ఉన్నారా లేకపోతే కొత్తగా వచ్చిన?
ఏమండి, ఇప్పుడు ప్రస్తుతం ఎవరి కాళ్ళు పెట్టేసుకున్నారు, కానీ అది మేము వాళ్ళు పెట్టాం వీళ్ళు పెట్టామన్నారు. ఒకసారి ఎవరు పెట్టారు?